ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడైయున్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తనయందు పరిశుద్ధులై ఉండుడి. పేతురుకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు పరిశుద్ధముగా జీవించాలని దేవుడు కోరుచున్నాడు. ఎందుకు అనంటే యేసుక్రీస్తు ప్రభువు పరిశుద్ధుడు గనక మీరు కూడా పరిశుద్ధముగా జీవించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. పరిశుద్ధులకు తగిన పరిశుద్ధ జీవితాన్ని ప్రభు ఈ నూతన దినములో మీకు ప్రసాదిస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనక మీరును పరిశుద్ధులై ఉండుడి అని చెప్పబడిన విధముగా దేవుడు పరిశుద్ధుడు గనక మీరు పరిశుద్ధముగా జీవించండి. మరియు మీలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతే గాని, లోభత్వమే గాని వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది అని బైబిల్ చెప్పిన విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో ఎటువంటి అపవిత్రత అయినను కలిగి ఉన్నట్లయితే నిశ్చయముగా ప్రియులారా, దేవుడు మీ అపవిత్రతను తన పరిశుద్ధ రక్తము ద్వారా కడిగి మిమ్మల్ని పరిశుద్ధముగా మారుస్తాడు. తద్వారా దేవుని నామము మీ ద్వారా ఘనపరచబడినట్లు అన్యజనుల మధ్య మీరు దూషించిన నా ఘనమైన నామమును నేను పరిశుద్ధపరచుదును. వారి ఎదుట మీ అందు నేను నన్ను పరిశుద్ధపరచుకొనగా నేను ప్రభువగు యెహోవానని వారు తెలుసుకొందురు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, సర్వశక్తిమంతుడైన దేవుని ప్రేమను తెలుసుకొనుట మాత్రమే దేవుని గూర్చిన జ్ఞానము కాదు, కానీ గొప్ప ప్రయాసముతో ఇతరులకు ఆ దేవుని యొక్క పవిత్రతను వివరించు వారలమై ఉండవలేను. ప్రభువైన యేసు మన యొక్క విమోచకుడు అని తెలిసినప్పటికీ ఆయనను మనము మన చుట్టూ ఉన్నవారిని సంతోషపెట్టుటకు దేవునికి విరోధమైన మార్గములలో ధైర్యముగా నడుచుకొనుచున్నాం. మరియు ఆయన యొక్క పరిశుద్ధ నామమును కూడా అపవిత్ర పరుస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక నది తీరంలో ఒక చిన్న గ్రామముంది. ఆ గ్రామంలో నివసించే కిరణ్ మట్టి పాత్రలు తయారు చేయడంలో అద్భుతమైన నైపుణ్యము కలవాడు. అతని చేతుల్లో తయారైన ప్రతి కుండ, ప్రతి దీపము పవిత్రతకు, కళకు నిదర్శనముగా ఉండేది. అతనికి ఈ పని కేవలము వ్యాపారము కాదు, కాని దేవుడు తనకు అనుగ్రహించిన ఒక ఆరాధనగా భావించేవాడు. అయితే అనుకోకుండా అతనికి ఆర్థిక ఇబ్బందులు పెరిగాయి. మార్కెట్లో తక్కువ నాణ్యత గల త్వరగా తయారయ్యే వస్తువుల పోటీ ఎక్కువైపోయింది. ఒకరోజు అతను నివసిస్తున్న ఆ గ్రామంలో పేరుగాంచిన ఒక పెద్ద వస్త్ర వ్యాపారి కిరణ్ వద్దకు వచ్చాడు. కిరణ్, నీ పనితనము అద్భుతమని అతను మెచ్చుకున్నాడు. నా యొక్క కొత్త దుకాణానికి అత్యవసరముగా నాకు 1000 దీపాలు కావాలి, కానీ అవి కేవలము ఒక వారము రోజుల్లో మాత్రమే కావాలి. నీవు చేయగలవా అని ఆ వస్త్ర వ్యాపారి అడిగాడు. కిరణ్ ముఖములో సంతోషము, ఆందోళన కలగలిసి కనిపించాయి. వారం రోజుల్లో 1000 నాణ్యమైన దీపాలను తయారు చేయడము అసాధ్యము. అతని వద్ద ఉత్తమమైన బంకమట్టి పూర్తిగా ఆరిపోయి కొలిమిలో కాలి పగుళ్ళు లేకుండా బయటకు రావడానికి కనీసము 2 వారాలు పడుతుంది. అయితే ఒక మార్గముంది. మార్కెట్లో దొరికే రసాయనాలు కలిపిన తక్కువ నాణ్యత గల మట్టిని ఉపయోగిస్తే అవి 3 రోజుల్లో ఆరి కొలిమి నుండి బయటకు వస్తాయి. దీనివల్ల అతనికి చాలా లాభము మిగులుతుంది, గడువు కూడా పూర్తవుతుంది. మొదట్లో కిరణ్ మనసు ఆ తొందరపాటైన మార్గము వైపు మళ్ళింది. వ్యాపారములో ఇవన్నీ సహజమే, పైకి బాగా కనిపిస్తే చాలు అని తనను తాను సమర్థించుకోవాలని చూశాడు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రాత్రి కిరణ్ తన చిన్న మట్టి పాత్రల శాలలో కూర్చున్నాడు. అతని మనసులో తీవ్రమైన సంఘర్షణ. ఆ సమయంలో కొలిమి ప్రక్కన అతని తాత రాసి ఉంచిన పాత చెక్క పలకపై ఉన్న వాక్యము అతని కళ్ళ ముందు మెరిసింది. ఆ పలకపై ఇలా రాసి ఉంది: మిమ్మను పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తనయందు పరిశుద్ధులైయుండుడి అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ వాక్యము కిరణ్ను బలముగా తాకింది. సమస్త ప్రవర్తనయందు అనే మాట అతనికి స్పష్టతనిచ్చింది. పరిశుద్ధత అంటే ఆదివారము దేవుని మందిరానికి వెళ్ళడం మాత్రమే కాదు, తను ఎంచుకున్న మట్టిలో, తన వ్యాపారంలో, తన మాటలో కూడా పవిత్రముగా ఉండడమే. అబద్ధము లేకుండా, నాణ్యతను తగ్గించకుండా తన పనిని దేవుని మహిమ కొరకు అర్పించడమే నిజమైన పరిశుద్ధత అని ఆలోచన చేయగలిగాడు. మరుసటి రోజు ఉదయం కిరణ్ ఆ వస్త్ర వ్యాపారి యొద్దకు వెళ్ళాడు. అయ్యా, నేను మీకు 1000 దీపాలు ఇస్తాను, కానీ నేను వాడే స్వచ్ఛమైన మట్టికి 2 వారాలు పడుతుంది. తక్కువ నాణ్యత గల మట్టిని వాడితే వారము రోజుల్లో ఇవ్వగలను, కానీ ఆ పని నా పరిశుద్ధతకు విరుద్ధము. దయచేసి నాకు 2 వారాల సమయము ఇవ్వండి అని నిజాయితీగా ఆ వస్త్ర వ్యాపారికి చెప్పాడు. కిరణ్ మాటలకు ఆ వస్త్ర వ్యాపారి ఆశ్చర్యపోయాడు. ఈ కాలములో లాభము కొరకు వెంపరలాడకుండా పరిశుద్ధత గురించి మాట్లాడే వ్యక్తిని నేను చూడలేదు. నీ మట్టి పాత్రలే కాదు కిరణ్, నీ మనస్తత్వము కూడా పవిత్రమైంది. నీకు 2 వారాలు కాదు, నెల రోజులు సమయమిస్తాను. నాకు నాణ్యతే ముఖ్యము. పరిశుద్ధతతో చేసిన దీపాలే నా దుకానికి కావాలి అని మెచ్చుకున్నాడు. కిరణ్ నిరీక్షణ ఫలించింది. సమయానికి స్వచ్ఛమైన దీపాలను అందించాడు. వస్త్ర వ్యాపారి అతనికి అధిక ధరను ఇవ్వడమే కాకుండా అతని నిజాయితీని గురించి పట్టణమంతా కూడా చెప్పాడు. నాటి నుండి కిరణ్ వ్యాపారం మరింత అభివృద్ధి చెందింది. అతని పనిలో పరిశుద్ధత అతని జీవితానికి దీవెనగా మారింది. ప్రియ సహోదరి సహోదరుడా, కిరణ్ జీవితంలో మనము చూసినట్లుగా మన సమస్త ప్రవర్తనయందు పరిశుద్ధులయుండుట అనేది కేవలము ఒక ఆజ్ఞ కాదు, కానీ మన ఆశీర్వాదానికి మార్గము. ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు ఎంత పెద్ద సవాళ్లను ఎదుర్కొంటున్నప్పటికీ మీ చిత్తశుద్ధిని, మీ నిజాయితీని వదులుకోవద్దు. ఎందుకంటే నీవు పరిశుద్ధుడవై ఉండుము, నేను పరిశుద్ధుడనై ఉన్నాను అని మనలను పిలిచిన దేవుడు మనము లోకములో నిలబడటానికి కావలసిన కృపను, శక్తిని తప్పకుండా అనుగ్రహిస్తాడు. మరి నీతిమంతులు బ్రతికింపబడతారు. కాబట్టి ధైర్యముగా ఉండండి. మీరు పరిశుద్ధతను ఎంచుకుంటే మీ పనిలో, మీ కుటుంబంలో, మీ జీవితంలో దేవుని వాగ్దానం యొక్క నిత్యమైన ప్రతిఫలాన్ని పొందుకుంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా పూర్తిగా మీ జీవితాలను ఆ ప్రియమైన పరిశుద్ధ దేవునికి అర్పించి ఆయన యొక్క దైవిక పరిశుద్ధతను ఆస్వాదించండి. లేక నేను ఎలా పరిశుద్ధంగా జీవించగలను అనే ప్రశ్న మీలో తలెత్తవచ్చును. ఈ లోకములోనైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడును లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే అని వాక్యము సెలవిచ్చినట్లుగా ఈ లోకములో ఉన్న వాటిని విడిచి జీవించడానికి ప్రయత్నించండి. ఇంకను లోక సంబంధమైన కార్యాలు మనలను పాపములోనికి కూరుకొని పోవునట్లుగా చేస్తాయి. మనము పాపపు కార్యాలను జరిగించుచు వాటిని తలంచుకుంటున్నప్పుడు మనలను మనమే అపవిత్రపరచుకుంటున్నాం. దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండే వచ్చును అని వాక్యము సెలవిచ్చినట్లుగా హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది. దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? పాపపు నిండిన లోకములోనే మనమును జీవించుచున్నాము అన్న వచనముల ప్రకారము మన స్థితి ఏమిటి? మనము పరిశుద్ధమైన జీవితము జీవించున్నామా? ఈరోజు ఆయన మరలా వచ్చినట్లయితే మనము మరియు మన కుటుంబాలు ఆయన రాకడకు సిద్ధముగా ఉన్నాయా అని మనలను మనము ఈరోజు పరిశీలన చేసుకోవాలని ప్రార్థనాపూర్వకముగా కోరుకొనుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ హృదయాన్ని దేవునికి సమర్పించి పరిశుద్ధతను పొందుకొనండి. దేవుని రాకడ కొరకు కనిపెట్టుకొని మనము మన హృదయమును పరిశుద్ధముగా కాపాడుకొనుట ఎంతో ఆవశ్యకము. ఆయన మీ కుటుంబమునకు మరియు ఇతరులకు మిమ్మును ఆశీర్వాదకరముగా మారుస్తాడు. అంత మాత్రమే కాకుండా ఇతరులకు మన యొక్క పరిశుద్ధత ద్వారా మన దేవుడు పరిశుద్ధుడని పరిశుద్ధమైన జీవితాన్ని జీవించున్నామని బయలుపరుస్తుంది. మన ప్రభువైన యేసు క్రీస్తు మరలా ప్రత్యక్షమైనప్పుడు మనము ఆయనను ధరిస్తాము. ప్రభువా, నీ ఆత్మచేత నన్ను శుద్ధీకరించి ఇతరులకు మాదిరికరముగా జీవించినట్లు సహాయము చేయుము అని ప్రార్థించినట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, మీ హృదయంలో ఉన్న కల్మషములన్నిటినీ ప్రభు కడిగి పరిశుద్ధముగా జీవించే కృపను ఆయన మీకిచ్చి మిమ్మను ఇతరులకు ఆశీర్వాదకరముగా మార్చి మిమ్మను దీవిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకునేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనకు దయచేయలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో తలలు వంచి కళ్ళు మూసుకుని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా ఈరోజు నీ లేఖన భాగము ద్వారా నీవు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను, మా జీవితాలను సరిచేసిన విధానానికే మీకే కృతజ్ఞతా వందనాలు. అయ్యా, పరిశుద్ధ జీవితమును జీవించుటకు కావలసిన కృపను మాకు అనుగ్రహించి నీ సింహాసనమునకు మహిమను తెచ్చుటకు మాకు సహాయము చేయము. అయ్యా, మా కర్మలను పట్టుకొని మమ్మను నడిపించుము. నీ పరిశుద్ధాత్మ ద్వారా మేము పరిశుద్ధ జీవితాన్ని కొనసాగించుటకు మాకు నీ కృపను దయచేయము. దేవా, మేము ఈ లోకములో వేటిని ఆశించకుండా నీ వైపు చూచుటకు మాకు నీ పరిశుద్ధమైన హృదయమును దయచేయము. అయ్యా, నేటి నుండి నీవు మాలో నివసించినట్లయితే తద్వారా ఈ లోకపు పాపాలు మమ్మను సమీపించవు. తండ్రి, నీవు పరిశుద్ధుడవు గనుకనే మేము ఈ లోక మలినమును అంటకుండా పరిశుద్ధముగా జీవించుటకు మాకు సహాయము చేయము. అయ్యా, మా పరిశుద్ధ జీవితము ద్వారా నిన్ను ఆనందింపజేయడానికి మరియు నీ నామమును ఘనపరచునట్లు మాకు సహాయము చేయము. ఎల్లప్పుడూ మా హృదయములో నీవే నివసించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు శుభకార్యాలు జరిగించుకుంటున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. దేవా, మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు మరొక మారు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డకు చికిత్సను అందిస్తున్న డాక్టర్లను, నర్సులను మీ జ్ఞానము చేత, మీ ప్రేమ చేత నింపి అయ్యా సరి అయిన విధముగా సరి అయిన చికిత్స అందించలాగున బిడ్డలకు మీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డ వాడుతున్న ఔషధాలను శుద్ధీకరించి ఆ బిడ్డలో ఉన్న ప్రతి మలినమైన రక్తాన్ని తీసివేసి మీ పరిశుద్ధమైన కలువరి రక్తాన్ని బిడ్డలో ప్రవహింపచేసి అయ్యా బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేసి అనేకుల ఎదుట బిడ్డను నీకు సాక్షికరమైన బిడ్డగా నిలబెట్టమని వేడుకొనుచున్నాం. తన తోబుట్టువులను, తల్లిదండ్రులను జ్ఞాపకము చేసుకుని వారి కన్నిటిని తుడుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా దేశాన్ని, దేశ ప్రజలను మీ హస్తాల్లో పెడుతున్నాను. నాయకులను జ్ఞాపకము చేసుకోండి, అధికారులను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రజలందరూ శాంతి సామరస్యాలు కలిగి ఒకరినొకరు ప్రేమించుకుంటూ నా తండ్రి ఎలాంటి కల్మషాలు లేకుండా అయ్యా నీతిగా నీతిగా అయ్యా ఈ సమాజములో జీవించినట్లుగా నీ కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, నాత్మీయ కుటుంబ సభ్యులందరినీ ఈ నూతన దినములో మీ పరిశుద్ధమైన హస్తాల్లో పెడుతున్నాను. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి అయ్యా మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.